ఏటో మొన్న చూశాను, ఎవరో సినిమా సినిమా ఆయన పేరేంటి, ఒక ఆయన అలా మొత్తం ఇండియా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టేసి పోసాని పోసాని ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని చోట్ల పెట్టేశారు. పెట్టేసి అక్కడికి అక్కడి నుంచి ఇక్కడికి ఏంటి రాతం చేసిందంటే ఈ మీడియా ముందుకు వచ్చి తిట్టాడు. తిట్టేందుకు వేరే సెక్షన్లు ఉంటాయి. ఏ సెక్షన్ పెట్టారు తెలుసా? నూట పదకొండు. ఒక్కసారి నూట పదకొండు అన్నది మీరు చూసినట్టయితే కొత్తగా వచ్చింది ఆ సెక్షన్, ఇంతకుముందు లేదు. ఈయన మోడీ గారు వచ్చిన తర్వాత దీని పేరు కూడా మార్చేశారు. ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత అని ఏదో పెట్టారు, బిఎన్ఎస్ పెట్టి దాంట్లో ఒక సెక్షను నేను మొన్న చూశాను, ఈ నూట పదకొండు సెక్షన్ ఎక్కడరా అని. దాని ప్రకారం ఎవరి మీద పెట్టచ్చు అంటే ఈ సెక్షను చూశాను, కానీ ఎక్కడ చెప్తారండి, వస్తుంది. దీనికి ఇది లేదు కదా, వైఫై లేదు, పెట్టాను వస్తుంది. నూట పదకొండు సెక్షన్ పెట్టేశారు. పెట్టేసి మొత్తం తిప్పారు తిప్పారు. నాకు అనిపించింది ఇది శపమానం, ఇది ఒకసారి పెట్టుకోండి, శపమానం ఒకసారి వినండి. తిట్టాడు, తిట్టినవాడు వేరే కేసులు ఉన్నాయి, డెఫినేషన్లు ఉన్నాయి, ఇంత భయంకరంగా చేయక్కర్లేదు. అలాగే ఇప్పుడు ఆంజనేయులు గారిది ఉంది. ఆంజనేయులు వచ్చాడా? అఫెన్సెస్, ఏ అఫెన్సెస్ మీద నూట పదకొండు పెట్టచ్చు అంటే kidnapping, robbery, vehicle theft, extortion, land grabbing, contract killing, economic offences, cyber crimes, trafficking of people అంటే పిల్లల్ని తీసుకెళ్ళి అమ్మేస్తుంటారు, డ్రగ్స్, వెపన్స్, ఆయుధాలు సరఫరా చేయటాలు, డ్రగ్స్ సరఫరా చేయటం, పిల్లల్ని తీసుకెళ్ళి వ్యభిచార గృహాలకు అమ్మేయటం. ఇప్పుడు ఈయన చేసిన ఎవరో డైరెక్టరు డైరెక్టర్ చేసింది ఏంటంటే కిడ్నాపింగ్ చేశాడు, రాబరీయో వెహికల్ థెఫ్ట్, వీటిలో ఏదో ఒకటి చేస్తుంటే
అవన్నీ చేసిన వాళ్ళ మీద ఈ సెక్షన్ పెట్టచ్చు.
ఈ సెక్షన్ దానికోసం తయారు చేశారు. తయారు చేసి కొత్తగా వచ్చింది ఇది, వెంటనే దీంట్లో వాడేశారు. ఇదిగో తర్వాత ఇంకోటి, ఇదిగో నేను నేను తీసింది ఇది గ్రూప్ ఆఫ్ పీపుల్ యాక్టింగ్. ఇందులో మళ్ళీ గ్రూప్ ఆఫ్ పీపుల్ అన్నారు పెట్టి దేశద్రోహం కూడా, పాకిస్తాన్కి రహస్యాలు అమ్మేస్తున్నాడు, చైనాలకు రహస్యాలు అమ్మేస్తున్నాడు, డ్రగ్స్ అమ్మేస్తున్నాడు, పిల్లల్ని వ్యభిచార గృహాలకు అమ్మేస్తున్నాడు. ఆయన చూసుకుని ఉన్నాడు, చూసుకుంటే గొల్లు మనకి మొదలు పెట్టలేదు. ఇది ఎక్కడ గొడవరావు.
సెక్యులర్ అంటే దేశద్రోహి అయిపోయాడు ఆల్రెడీ, అంతే కదా. ఇప్పుడు లేటెస్ట్ దాని ప్రకారం అన్ని మతాలు కలిసి ఉండాలండి అన్నామంటే చచ్చామే, ఎందుకు వచ్చింది?
సార్ రేపు మళ్ళీ వీళ్ళు అధికారంలో వస్తే ఈ సెక్షన్స్ వాడతారు సార్.
అరే మీరు ఇవన్నీ ఎలా రివర్స్ అవుద్ది?
సార్ అదే
దీన్ని రెజీమ్ రెజీమ్ రివెంజ్ అంటారు.
అతను మళ్ళీ డైవర్ట్ అయిపోతాం.
వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళ మీద. ఈ ఆంజనేయులు గారిని నేను కలవడం పూర్తిగా నాకు ఇరవై ఏళ్ళ క్రితం నుంచి, అంటే నేను ఎంపీ అయిన తర్వాత చాలామంది ఐఏఎస్ వాళ్ళు, ఐపీఎస్ వాళ్ళు, ఆఫీసర్స్ న్యాచురల్గా కలుస్తారు. కొంతమంది ఫ్రెండ్స్ అయిపోతారు, కొంతమంది అసలు ఇప్పుడు గుర్తు కూడా పట్టరు, కొంతమంది పరిచయస్తులుగా ఉంటారు. ఇట్లా అట్లా స్టేజ్లు ఉంటాయి. అలాగా ఫ్రెండ్గా అయిపోయినటువంటి ఆఫీసర్లు కొంతమందిలో ఈ ఆంజనేయులు గారు ఒకడు. ఈయన కొన్నాళ్ళు ఢిల్లీలో పనిచేస్తున్నప్పుడు కూడా నేను ఢిల్లీ వెళ్తే ఫోన్ చేయడం, ఎక్కడున్నారని అడగటం, ఈయనతోటి మంచి టచ్లో ఉంది. ఈయన ఇంటికి కూడా వెళ్ళాను. వీళ్ళ ఆవిడ కూడా నాకు బాగా తెలుసు, వీళ్ళ పిల్లలు బాగా తెలుసు. మన రాజమండ్రి జంధ్యాల గారు వియ్యంకుడు, సినిమా డైరెక్టర్ జంధ్యాల గారు వియ్యంకుడు. నాకు తెలిసి ఇతని మీద ఎప్పుడు కరప్షన్ ఛార్జెస్ అనేది రాలా. జనరల్గా పోలీసు వాళ్ళకి శత్రువులు చాలా ఎక్కువ మంది ఉంటారు, ఇతనికి ఇంకా ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ఇతన్ని chandrababu naidu గారి టైంలో ఐదు జిల్లాలకు ఎస్పీగా వేశారు. నాకు తెలిసి ఎక్కడికి వెళ్తే అక్కడ టెర్రర్ క్రియేట్ చేశాడు. మెయిన్ రౌడీయిజము, ఫ్యాక్షనిజము ఈ రెండింటి మీద చాలా తీవ్రంగా పోయాడు. అందుకే రాజశేఖర రెడ్డి గారు సీఎం అవగానే రాజశేఖర రెడ్డి గారికి ఒక హ్యూమన్ టచ్ ఉంటుంది. ఓన్లీ ఇతను ఒక ఆఫీసరు, నేను ఒక సీఎం అన్నట్టుగా ఇప్పుడు చూడ్డు. రాజశేఖర రెడ్డి గారే ఇతన్ని, బహుశా రాజశేఖర రెడ్డి గారు ఒక్కడే ఉంటాడు. What mister Anjan అని ఫట్మన్ బుధమే గుర్తుండేవాడు. ఈయన అప్పుడు ఇంటెలిజెన్స్లో ఉండేవాడు. అది దాంతో ఈయన కొంచెం ఇదయ్యి జగన్మోహన్ రెడ్డికి కూడా బాగా దగ్గర అయ్యాడు, ఇంటెలిజెన్స్లో ఉన్నాడు, చేశాడు. ఆయన వెళ్ళి నేను అంతకు ముందే అందరూ యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుంటున్నప్పుడే ఆయనకి ఫోన్ చేసి చెప్పాను, మీరు కూడా తీసుకుంటున్నారా యాంటిసిపేటరీ బెయిల్ అని. లేదు లేదు
పనితీరు అడగట్లేదు సార్. ఒకళ్ళొకరు కోరుకున్నారు. కనీసం విభజన హామీలు chandrababu గారికి గుర్తు చేయలేదు, మోడీ గారికి గుర్తులేదు.
అది
ఎలా చూడాలి?
ఇది దీని మీద విస్తృతంగా చెప్తాను, ఎందుకు ఒక మాటగా చెప్పడం. ఇంకొక ఇష్యూ ఇప్పుడు ప్రస్తుతం పెహల్గామ్ ఇష్యూ ఒకటి చాలా బర్నింగ్ ఇష్యూ. దానిలో నేను అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒక టీమ్ ఆఫ్ పీపుల్ చాలా బ్యాడ్ ఇది సర్క్యులేట్ చేస్తున్నారు. నాకు తెలుసున్నటువంటి చాలామంది ఫ్రెండ్స్లో కూడా మరి వాళ్ళు చూసి ఫార్వర్డ్ చేస్తారో చూయకుండా ఫార్వర్డ్ చేస్తారో తెలియదు, కానీ చాలా చెడ్డ ఇది పంపించకండి. ఇలాంటి క్రైసిస్ సమయంలో అందరం ఒకటిగా ఉండాలి. ప్రభుత్వం ఏం చేస్తుందో దాని తర్వాత మాట్లాడుకోవచ్చు మనం. ప్రభుత్వం చేస్తుంది, ఏం చేస్తుందో దాన్ని సపోర్ట్ చేసుకుని ఉండాలి. ఎందుకంటే ఇది టెర్రరిస్టులు ఇంతకుముందు ఎప్పుడు ఇలా బిహేవ్ చేయలే. First of its kind. టెర్రరిస్టులు వస్తారు, ఒక బాంబు పెడతారు, అందులో ఎవరు చచ్చిపోతాడో అనవసరం. ఈ బిల్డింగ్లో బాంబు పెడితే అందులో అందరం చచ్చిపోతాం. ఒక టెర్రర్ క్రియేట్ చేయడం ఒకటే టెర్రరిస్టులకు ఉన్నటువంటిది, ఇలా చేస్తారా మేము అని. కానీ ఈసారి సెలెక్టివ్గా అక్కడికి వచ్చి టూరిస్టుల మీద, టూరిస్టులు అంటే అసలు వాళ్ళు ఆ టెర్రరిస్టులు చేసిన పెద్ద ద్రోహం కాశ్మీర్కి.
మన వాళ్ళని చంపేశారని కాదండి, కాశ్మీర్ అనేది బతికేదే టూరిజం మీద. అక్కడున్న జనమందరూ కూడా జీవనం, వాళ్ళ జీవనోపాధే సెవెంటీ పర్సెంట్ ఆఫ్ వాళ్ళకు వచ్చే ఇన్కమ్ టూరిజం మీద. టూరిజం మళ్ళీ బాగా అయిందిరా, బాగా జరుగుతుందిరా అనుకున్న టైంలో అది వాళ్ళ కన్ను కుట్టింది. టూరిజం బాగా అయిపోయి కాశ్మీర్ అంతా బాగుంటే ఎలా కుదురుతుంది, కాశ్మీర్ విచ్ఛిన్నం అయిపోవాలని. కాశ్మీర్ కాకపోతే సిక్కిం పోతారు, ఇంకో చోట పోతారు టూరిస్టులకు వెళ్ళటానికి. కాశ్మీర్ మళ్ళీ బాగా అయిందిట అని చెప్పి అందరూ వెళ్ళటం మొదలెడితే ఇంత దారుణంగా వాళ్ళు చేసిన తర్వాత ఈ ట్రోలింగ్లో చాలా ఎక్కువగా ఉండి, నేను నిన్న ఒక ట్రోలింగ్ చూశాను. ఒక నేవల్ ఆఫీసర్ అనుకుంటాను, అతను చంపేశారు. అతని భార్య అంది, దీని దీనితోటి ముస్లింల మీద కాశ్మీర్ల మీద శత్రుత్వం పెట్టుకోకండి, టెర్రరిస్టులు ఏరిపారేయాలి తప్ప మమ్మల్ని రక్షించిందే అక్కడ ఉన్నటువంటి మమ్మల్ని తీసుకెళ్ళిన ముస్లిమ్సే అని ఒక మాట చెప్పింది అమ్మాయి, చిన్నపిల్ల, వారం రోజులు అయింది పెళ్ళయి. ఏం తిడుతున్నారండి, దీనికి దేశభక్తి లేదు, దీని పేట్రియాట్ కాదు ఇది, మొగుడిని చంపేసిన దీనికి ఏంటిది ముస్లింలు వెంటనే మొగుడిని చంపేగానే అది తీసుకుని వచ్చింది ఎవరు, అక్కడ ఉన్న గుర్రాల వాళ్ళు బళ్ళోళ్ళు రెండమ్మాని కాపాడింది వాళ్ళే, వాళ్ళందరూ ముస్లిమ్సే. ఇది హేట్ అనే క్యాంపెయిన్ చాలా బలంగా జరుగుతుంది. దాన్ని దయచేసి యుద్ధం అయ్యే వరకు ఆగండి. ఖచ్చితంగా పాకిస్తాన్కి మనకి యుద్ధం అనేది జియావుల్ హక్ అన్నవాడు ఎప్పుడో నలభై ఏళ్ల క్రితం చెప్పాడు, ఎప్పుడైనా ఇండియాతో తలపడ్డం అంటే మాకు సూసైడ్ చేసుకున్నట్టే అని. డైరెక్ట్గా సైనిక నియంత, అత్యంత పవర్ఫుల్ జిన్నాని ఉరిదీసింది కూడా అతనే అనుకుంటాను. అలాంటి వాడు ఓపెన్గా ప్రెస్ మీట్లో చెప్పాడు, ఇండియాతో మేమెందుకు పెట్టుకుంటామండి గొడవ, ఇండియాతో గొడవ అంటే సూసైడే మాకని. భుట్టో భుట్టో సారీ జిన్నా గారు, సారీ ముసలాన్ని అయిపోతున్నాను ఏమనుకోకండి. నెక్స్ట్ మనకి ఒక ఇది ఫీలింగ్ ఏమి ఇస్తున్నారంటే పాకిస్తాన్ వాళ్ళంతా కూడా పెద్ద బలవంతులు, మనలో ఐదు ఆరుగురు సరిపోతే వాడు ఒక్కడు సరిపోతాడు, వాళ్ళు క్రూరులు, వాళ్ళు వచ్చి పీకలు కోసిపోతారు, ఇలాంటి పిక్చర్లన్నీ ఇస్తున్నారు. పాకిస్తాన్ వాళ్ళు ఎవరో పంజాబ్లో సగం, పాకిస్తాన్ అంటే పంజాబ్ రాష్ట్రం విడిపోయింది, పాకిస్తాన్ అయింది. బంగ్లాదేశ్ అంటే అప్పుడు అది పాకిస్తానే, బెంగాల్ విడిపోయింది. బెంగాలీలు ఎలా ఉంటారో వాళ్ళు అలాగే ఉంటారు, పంజాబీలు ఎలా ఉంటారో వాళ్ళు అలాగే ఉంటారు. వాళ్ళు ఏదో పెద్ద వచ్చి పీకలు కోసుకెళ్ళిపోతారు. మీకు రెండు ఇన్సిడెంట్లు చెప్తాను, మేము ఎంపీలుగా ఉన్నప్పుడు జరిగినవి. ఎక్కడా ఇది ప్రభుత్వం ప్రకటించలే, ప్రభుత్వం వాళ్ళు వచ్చి మేము ఇలా చేసాం అని సర్జికల్ స్ట్రైక్స్ లాగా ఎక్కడ ప్రకటించలే. నాకు కూడా ఎప్పుడు తెలిసింది, సర్జికల్ స్ట్రైక్స్ అయ్యాక నెట్లో ఎతికాను, ఇలా ఇదే ఫస్ట్ టైమా, ఇంతకుముందు ఎప్పుడైనా జరిగాయని. రెండు వేల ఎనిమిదిలో మేమంతా ఎంపీలుగా ఉండగా గోర్ఖా రైఫిల్స్ వాళ్ళు కెల్ సెక్టార్ అనే ఒక సెక్టార్లో గోర్ఖా రైఫిల్స్కి చెందినటువంటి ఒక సిపాయిని పాకిస్తాన్ వాళ్ళు పీక కోసి తలపట్టుకుపోయారు బార్డర్లో. ఎప్పుడు ఇది? రెండు వేల ఎనిమిది నాడు.
వెంటనే ఇండియన్ ఆర్మీ వాళ్ళు ఏం చేశారంటే పాకిస్తాన్ పోస్ట్ మీద దాడి చేసి పోస్ట్ మొత్తం ధ్వంసం చేసి ఎనమండుగురిని చంపేశారు. నలుగురి పేకలు కోసుకుని పట్టుకొచ్చేశారు, నలుగురివి. అలాగే రెండు వేల పదకొండులో కుప్వారా అనే చోట, దాని పేరు కూడా ఆపరేషన్ జింజర్ అని పెట్టారు. ఆరుగురు సోల్జర్స్ మన వాళ్ళని చంపేశారు వాళ్ళు. ఆరుగురు సోల్జర్ని చంపేస్తే వీళ్ళు ఆపరేషన్ జింజర్ అంటే అల్లం అనమాట. అల్లం ఆపరేషన్ అని పేరెట్టుకుని వెళ్ళి ఒక పోస్ట్లో పదమూడు మందిని చంపేయడమే కాకుండా ముగ్గురు పేకలు కోసేశారు. రెండు వేల పదమూడులో ఇది పేపర్లో వచ్చింది. లాన్స్ నాయక్ హెమ్రాజ్ అనేవాడిని, ఒక సిపాయిని, లాన్స్ నాయక్ సిపాయిని పూంచ్ సెక్టర్లో పేక కోసేశారు వాళ్ళు. కోసేస్తే రివెంజ్గా వెళ్ళి వీళ్ళు ఆరుగురు సోల్జర్స్ని ఆరుగురు సోల్జర్స్ని ఎంతమందో తెలియనంతమంది టెర్రరిస్టుని, వాళ్ళు ఐదుగురు అయి ఉండొచ్చు, నలుగురు అయి ఉండొచ్చు, అంటే సివిలియన్స్ అనమాట. వీళ్ళు